మీ అందరికీ క్రీస్తు నామమున నా వందనములండి. మరి ఈరోజు కొన్ని మాటలు చూసుకొని మనము ముందుకు వెళ్దాం. మరి మనము పరలోకానికి చేరే ముందు మరి మనం ఎలా ఉండాలి? మరి మరణము అనేది ఎవరికైనా సంభవిస్తుంది. మనము మరణించే ముందు మరి మనము పరలోకానికి వెళ్తామా లేదా అది మనకు తెలియదు కదా. అందును బట్టి మరణము అనేది అందరికీ వస్తుంది. కానీ నీ మరణము నీకు పరలోకాన్ని ఇస్తుందా లేక నరకాన్ని ఇస్తుందా? నీవు బ్రతికుండగానే ఆలోచించు. ఎందుకంటే రేపు అనేది ఉంటుందో లేదో మనకు తెలియదు గనక కనుమూస్తే పరలోకంలో ఉండేలా దేవుని గూర్చి తెలుసుకొని దేవుని కొరకు బ్రతికి పరలోక రాజ్యము చేరుకోవాలి. మనము కనుమూసే ముందే మనం తెలుసుకోవాలి, దేవుని గురించి తెలుసుకోవాలి. తెలుసుకొని మనం ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. క్రీస్తు దేవుని కుమారుడని, నా రక్షకుడని విశ్వసించినప్పుడు మనము నిత్యరాజ్యంలో ఉంటాం ప్రియులారా. మరి మనం నిత్యరాజ్యానికి మనం అర్హులము కావాలి అని అంటే మనం వాక్యాన్ని అంగీకరించవలసిందే. మనము వాక్యాన్ని అంగీకరించవలసిందే. మరి దేవుని యొద్దకు వచ్చేవారు, వాక్యాన్ని అంగీకరించేవారు ఎలా ఉంటారో తెలుసా? మత్తయి సువార్త 8వ అధ్యాయము 11, 12. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోసివేయబడుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటను ఉండును. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అని మీతో చెప్పుచున్నాను అని అంటున్నాడు. అంటే దేవుని సంబంధులు ఎలా ఉంటారు అంటే తూర్పు నుండి పడమటి నుండి వచ్చి దేవుని వాక్యాన్ని అనుసరించి అబ్రహాముతో కూడా మేము ఉండాలని ఒక నిరీక్షణ కలిగి వారు ఉంటారండి. మరి ఈ రాజ్య సంబంధులు అనేవారు, మరి వీరు ఎలాంటి స్థితిలో ఉంటారో, మరి ఈ రాజ్య సంబంధులు ఎలాంటి కోవకు చెందినవారో మనం చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది ప్రియులారా. అదే మత్తయి సువార్త 8వ అధ్యాయము 28వ వచనంలో చూసుకుంటే మనకు తెలిసిపోతుంది రాజ్య సంబంధులు ఎవరు, దేవుని సంబంధులు ఎవరు అని తెలిసిపోతుంది. 8వ అధ్యాయము 28వ వచనం మత్తయి సువార్త. ఆయన ఆ దరినున్న గదరేనీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధిలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవరును ఆ మార్గమున వెళ్ళకపోయిరి. వారు మిగుల ఉగ్రులైనందున మరి ఎవరు ఆ దరిన చేరలేకపోయారట. ఆ గదరేనీయుల దేశమునకు యేసుక్రీస్తు వారు రక్షణను తీసుకొని పోతుండగా మరి అడ్డగించేవారు ఉంటారండి. అడ్డగించేవారు ఉండి మాకు రక్షణ వద్దు అని అంటుంటారు. ఆ రక్షణ మరి వీరు ఎవరు? వీరు రాజ్య సంబంధులు, వీరు రాజ్య సంబంధులండి. అదే మత్తయి సువార్త 8వ అధ్యాయము 34లో ఏమంటున్నారు? ఈ యొక్క రక్షణ అనేది గదరేనీయుల ప్రాంతమునకు చేరుతుండగా, ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూసి తమ ప్రాంతములను విడిచి పొమ్మని ఆయనను వేడుకొనిరి. మాకు నీ రక్షణ వద్దండి, మాకు రక్షణ వద్దు. ఈ గదరేనీయులు అంటున్నారు, మాకు ఈ రక్షణ వద్దు, మమ్మలను విడిచి, మా ప్రాంతములను విడిచి మీరు వెళ్ళండి అని అంటున్నారు. అదే పౌలు గారు దమస్కు పట్టణము నుండి మరి అనేకులను మరి శిక్షించడానికి వెళుతూ ఉండగా మరి యేసుక్రీస్తు కలిసినప్పుడు, ఒక వెలుగు వచ్చినప్పుడు, మరి ఒక మాటతోటి ఆ వెలుగులో ప్రభు అయిన క్రీస్తు మాట్లాడినప్పుడు ఒక మాటతో మారాడండి. మరి మనం అలా ఉన్నామా? మారేవారిగా ఉండాలి. మనం మారి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం క్రీస్తుని బట్టి మరి బాప్తిసం పొంది మనము మరి మళ్ళా మనము రక్షణలోకి వచ్చి మనము నిత్య రాజ్యాన్ని సంకల్పించుకోవాలని మనమందరము.